ఈరోజు స్టోరీలో అయితే ఒక మలుపు అయితే తిరిగిందని చెప్పొచ్చు. మలుపు తిరిగిందనే మాట నేను చెప్పట్లేదు, మన రాహుల్ అయితే చెప్తాను. రాహుల్ చెప్తే జరిగిపోతుందా సార్ అని మీరు అనుకోవచ్చు. రాహుల్ చెప్తే జరుగుతుంది, జరిగి తీరుతా ఉంది కూడా. అది ఎలా అనేసి ఎగ్జాంపుల్ మీకు అయితే చెప్తాను. మమ్మీ, మనం 800 ఎపిసోడ్లు అయింది, కావ్యాని రాజుని ఎలాగైనా పడగొట్టాలనుకుంటున్నాం, కానీ మనం పడగొట్టలేకుండానే ఆడే పడిపోయినాం అనేసి ఒక మాట అయితే చెప్పాడు. మళ్ళీ 850 ఎపిసోడ్లు కూడా అదే మాట చెప్పాడు. మమ్మీ, మనం 850 ఎపిసోడ్ల నుంచి అయితే ట్రై చేస్తున్నాం రాజుని కావ్యాన్ని మనం పడగొడదాం అనేసి, కానీ పడగొట్టకుండా మనమే పడిపోతా ఉన్నాం అనేసి అయితే చెప్పాడు. అదేవిధంగా ఈరోజు ఒక మాట అయితే చెప్పాడు, కథల్లో మలుపు తిరుగుతా ఉంది ఈరోజు ఎపిసోడ్తో అనేసి అయితే మన రాహుల్ చెప్పాడు. మలుపు తిరుగుతుంది అంటే ఎస్, మలుపు తిరగబోతుంది. ఆ మలుపు ఎలా ఉండబోతుంది ఏమనేది ఈ వీడియోలో అయితే డిస్కషన్ చేద్దాం. అలాగే పిచ్చి స్వప్న అనేసి మన రుద్రాణి గారు అయితే ఒక మాట అయితే అన్నారు. పిచ్చి స్వప్న, నిజంగానే పిచ్చి స్వప్న అని మనం కూడా అనుకోవచ్చు. ఎందుకంటే రుద్రాణి గారు అక్కడ పర్టికులర్గా వాంటెడ్గా పిచ్చి స్వప్న ఆర్ కంపెనీ అంటే వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళని చేసి నా కొడుకుని ఒక బకరాన్ చేయాలనుకుంటా ఉంటారు స్వప్న అనేసి మన రుద్రాణి గారు అయితే కోడలకి తందానా తానా తందానా అనేసి భజన అయితే మొదలుపెట్టారు. ఆ మొత్తం మాట్లాడదాం, వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి. ప్రతి ఒక్క పాయింట్ ఇంపార్టెంట్ పాయింట్. అలాగే మనము ఎప్పుడెప్పటి నుంచో చెప్తాను, నేను ఇప్పుడుగా చెప్పినది 2 నెలలు 3 నెలల ముందే చెప్తాను. ఆఫీస్కి పోతాడు. అలాగే ఆర్ కంపెనీ అంటే ఏందని ఫస్ట్ నేనే చెప్పాను అనుకుంటాను. మీకు ఎవరన్నా చెప్పింటే వాళ్ళ పేరు కామెంట్ చేయండి, ఏ యూట్యూబర్ చెప్పారనేసి. మనం రివ్యూలు చెప్తాం కాబట్టి ఏదైతే జరుగుతుందో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం, కానీ జరగని వారి గురించి అయితే మనం అస్సలు అనుకోం. అలాగే మనం ఏదైతే జరుగుతుందో అది ఈరోజు జరగచ్చు, ఒక నెల తర్వాత జరగచ్చు, 2 నెలల తర్వాత జరగచ్చు, జరిగేది చెప్తాం, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సరే అనేసి ఈరోజు ఎపిసోడ్లో కానీ వెళ్ళిపోయినట్టయితే ఎపిసోడ్లో మొత్తానికైతే మన సుభాష్ గారు అలాగే సుభాష్ గారు అపర్ణ గారు పెళ్లి రోజు అయితే అంగరంగ వైభవంగా చేసి అందరూ గిఫ్ట్లు ఇచ్చి అంత హ్యాపీ మూమెంట్స్ అయితే చేసుకున్నారు. అక్కడ నిన్న కూడా నాకైతే ఒక మెసేజ్ అయితే చేశారు సమీరా గారు అలాగే వాసవి గారు, సార్ వాళ్ళకి ఎలాంటి హక్కులు ఉన్నాయి అనేసి. నాకు కూడా ఈరోజు స్వప్న మాట్లాడిన మాటలు చూసిన తర్వాత ఎలాంటి హక్కులు ఉన్నాయి అసలు వాళ్ళకి, అసలు వాళ్ళు ఎవరు అడిగేదానికి, అడిగితే కళ్యాణ్ అడగాలి, లేకపోతే మన అప్పు అడగాలి, వాళ్ళిద్దరికన్నా హక్కు ఉంది. కానీ అసలు స్వప్నకి రాహుల్కి ఎలాంటి హక్కు ఉంది అసలు అనేది నాకు కూడా ఈరోజు అయితే డౌట్ వచ్చింది. సూపర్ సమీర గారు అలాగే వాసవి గారు, మీరు కూడా నెక్స్ట్ లెవెల్ పాయింట్ అయితే చెప్పారు. Super madam, super. వీళ్ళిద్దరు రెగ్యులర్గా అయితే నాకు ఇప్పుడు ప్రజెంట్ వచ్చే వీస్లో వీళ్ళిద్దరూ రెగ్యులర్గా అయితే ప్రతిరోజు కామెంట్స్ చేస్తున్నారు. Thank you so much. ఇక్కడ మన ఎపిసోడ్లో కానీ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఎపిసోడ్లో అయితే స్టార్ట్ అయింది, ఆ విధంగా స్టార్ట్ అయింది. ఇక్కడ ఆర్ కంపెనీ స్టార్ట్ చేస్తాను, ఫోన్ తెచ్చాను. ఫోన్ తెస్తే ఫోన్లో డబ్బులు ట్రాన్సాక్షన్ అలాగే గోల్డ్ ట్రాన్సాక్షన్ అన్నీ అయితే మన రాహుల్ అయితే చూశాడు. చూసిన తర్వాత అక్కడ నేను నిన్న క్వశ్చన్ అడిగాను, మీరు ఇంకా ఆన్సర్ చెప్పలేదు. ఊరు 2196 అంటే ఏందో అడిగాను, అంటే ఎప్పుడు పుట్టింది కావ్య అనేసి అడిగాను. అది మీరు ఎవరిన ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి, మర్చిపోతండి. సరే అనేసి అది అయిపోయిన తర్వాత మన స్వప్న అయితే ఇంకా బీభత్సం సృష్టిస్తాను, నేను ఒక పెద్ద విధ్వంసం సృష్టిస్తాను అనేసి కిందకైతే పోయింది. నాకు ఇక్కడ ఒక పాయింట్ అయితే చాలా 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 బాగా నచ్చిందబ్బా. అక్కడ స్వప్న వచ్చి ఎన్ని మాటలు మాట్లాడినా, ఎంత మాటలు మాట్లాడినా దుగ్గిరాల ఫ్యామిలీ వాళ్ళు first time in the history అనుకుంటా, నాకు తెలిసి 887 ఎపిసోడ్లు అయితే అవుతుంది. ఇన్ the హిస్టరీలో ఈరోజు కథలో మలుపు తిరిగిందంటే మన దుగ్గిరాల ఫ్యామిలీ వాళ్ళందరూ రాజుకు సపోర్ట్ చేయడం నెక్స్ట్ లెవెల్ అనిపించింది అబ్బా. నేను నిన్నే చెప్పాను, దుగ్గిరాల ఫ్యామిలీ రెస్పెక్ట్ కాపాడుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా రాజుకి కావ్యకి ఎలాంటి సపోర్ట్ ఇవ్వాలో అలాంటి సపోర్ట్ ఇవ్వాలి అనేసి అయితే చెప్పాను. ఎగ్జాక్ట్గా అయితే ఆ సపోర్ట్ అయితే దొరికిందని నేను అనుకుంటాను. తాతగారు అయితే ఏమిరా ఏం చేస్తా ఉన్నారా నువ్వు, వేరే కంపెనీ పెడతా ఉన్నావు అనేసి మన రాజుని అయితే అడిగారు. అంటే తాతగారు బాధ ఏమంటే ఎక్కడ ఇల్లు ముక్కలు అయిపోతుందో, ఎక్కడ ఇల్లు అంతా చల్లా చెదరైపోతుందో అనేసి అనుకున్నారు. కానీ రాజు ఒక పాయింట్ అయితే చెప్పాడు. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఆ పాయింట్ కూడా మీకు చెప్దాం అనుకున్నాను. తాత ఇప్పుడు నేను చేసేది తప్పైనా అయిండొచ్చు, మన కుటుంబం కలిసి ఉండాలంటే రాహుల్కి ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఏ పొజిషన్ ఇచ్చినా, కనీసం సీఈఓ పొజిషన్ ఇచ్చినా, చైర్మన్ పొజిషన్ ఇచ్చినా కానీ మనం ఒకరి కింద పనిచేస్తాను అని ఫీల్ అవుతాడు. కానీ ఒక కంపెనీ సపరేట్గా ఒక కంపెనీ పెట్టిస్తే ఆ కంపెనీతో బాగుపడతాడు అనేసి నేను ఆ విధంగా అయితే చేశానని చెప్తాడు. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ అయితే చెప్తాను అనుకుంటాను. మనకు చెట్లు ఉంటాయి, చెట్లు ఉంటాయి, చెట్లు బాగా గుబురు గుబురుగా ఉంటాయి. ఆ గుబురు గుబురుగా ఉండడం వల్ల కొమ్మలు అనేటివి కరెక్ట్గా పెరగదు, చెట్టు కూడా పెరగదు, చెట్టు కూడా బలం అవ్వదు. ఆ కొమ్మలు నరికితేనే మనకు ఆ చెట్టు బలం అవుతుంది, అలాగే కొత్త ఆకులు చిగురిస్తాయి. అదేవిధంగా రాహుల్ కూడా ఇప్పుడు రాహుల్ అనే ఒక మాయలో ఉండరు. అంటే రాహుల్ నాకు ఏం చేసినా సరే నేను ఒకరి కింద పనిచేస్తానని మాయలో ఉండరు, ఆ చెట్టు మాయలో ఉండరు. ఆ కొమ్మ ఆటికి నరికేసి ఆ మాయనంతా పోగొట్టి కొత్త కొమ్మలు అంటే కొత్త ఆకులు వచ్చేదానికి మన రాహుల్ అయితే ప్రాధాయపడతా ఉన్నారు. సారీ, మన రాజు అయితే తోడ్పాటు పడతా ఉన్నాడు. అంటే కొత్త కమ్మలు రావాలి, కొత్త ఆకులు రావాలి, బాగా పచ్చదనంగా ఉండాలి అనేసి మన రాహుల్ అయితే, సారీ మన రాజు అయితే రాహుల్ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నాడు. ఆ పాయింట్ తాతగారికి ఎక్స్ప్లెయిన్ చేయడం నెక్స్ట్ లెవెల్ అయితే అనిపించింది, ఎందుకంటే అది చెప్పాలనిపించింది. ఇక్కడ దుగ్గిరాల ఫ్యామిలీలో తాతగారు అయితే కొంచెము అంటే డిసప్పాయింట్ అవుతారులే ఎవరన్నా సరే, ఉమ్మడి కుటుంబం లాగా ఉండాలనుకున్నాను, అందుకోసమే కదా నీకు బాధ్యతలు ఇచ్చాను అనేసి మన తాతగారు అయితే చెప్తా అంటే అక్కడ మన సుభాష్ గారు పాయింట్ తీసుకొని నెక్స్ట్ లెవెల్ అయితే పాయింట్ చెప్పారు. అసలు ఆర్ అంటే రాజ్ కంపెనీ పెట్టుకుంటాడు, రాజ్కి ఏమైనా చేసుకునే హక్కు ఉంది, ఎందుకంటే రాజ్ అంత స్టామినా ఉంది, రాజులో అంత పవర్ ఉంది అనేసి చెప్పడం నెక్స్ట్ లెవెల్ అనిపించింది. అదైపోయిన తర్వాత ప్రకాశం గారు కూడా నెక్స్ట్ లెవెల్ పాయింట్ అయితే తీసుకొచ్చారు. రాజ్ అంటే ఒక విజన్, అంటే ముందు ఏం జరుగుతుందో తెలుసుకొని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా ఏం చేయాలనేసి రాజ్ ప్రతి ఒక్కరికి తెలుసు అనేసి చెప్పడం. అలాగే ప్రకాశం గారు కాకుండా మన ధాన్యలక్ష్మి గారు కూడా ఆఖరికి రాజ్కి సపోర్ట్ చేయడం అనేది నెక్స్ట్ లెవెల్ అయితే అయింది. అది అయిపోయిన తర్వాత మన స్వప్న అయితే క్వశ్చన్ మీద క్వశ్చన్లే, క్వశ్చన్ మీద అసలు ఆర్ అంటే ఏంది, ఆర్ అంటే ఏంది, ఆర్ అంటే ఏందంటే అప్పుడు మన రుద్రాణి గారు వచ్చి స్వప్న పిచ్చి స్వప్న, మన ఆర్ అంటే ఏం లేదు, రాజ్ కంపెనీనే కొత్త కంపెనీ పెడతా ఉన్నాడు. ఇక్కడ స్వరాజ్ గ్రూప్లో ఉండే బంగారు డబ్బులు అన్నీ తీసుకుపోయి ఆ కంపెనీలో వేసేసి పెద్ద పెద్ద మేడలు కట్టేద్దాం అనుకుంటా ఉన్నాడు. మనకేమో కడకాలు వేసి అలానే వదిలేస్తాడు, మనం మన బిల్డింగ్ల కల్లా కూడా చూడ్డు అనేసి సింబాలిక్గా అయితే చెప్పింది. పిచ్చి స్వప్న అనేసి చెప్పే నాకు ఆర్ అంటే ఏమో తెలియాలి, ఆర్ అంటే రాజే కదా రాజే కదా అనే కొద్దికి ఆర్ అంటే రాహుల్ అనేసి మన రాజు అయితే గట్టిగా బాంబు అయితే పెంచాడు. ఏంది ఆర్ అంటే రాజా, మా ఆయన కోసం మీరు కంపెనీ పెడతా ఉంటారు, ఎవరితో మాట్లాడుతూ ఉంటారు, ఏం మాట్లాడుతూ ఉంటారు అనేసి మళ్ళీ మన పిచ్చి స్వప్న అయితే ఆ మాట తీసుకునే కొద్ది మన కావ్య తీసుకుని నా సామిరంగా ఇచ్చి పడేసింది. అక్కంజుల్లా పక్కనంజుల్లా ఎవరంజుల్లా ఇచ్చి మామూలుగా ఇచ్చి పడలేదు. అసలు రాహుల్ కంపెనీ పెడితే మాకేమైనా వస్తుందా, మాకు ఆదాయం వస్తుందా, ఏం మాట్లాడుతా ఉండవు అక్క, నువ్వు కూడా పిచ్చిదానిలాగా మాట్లాడుతున్నావు అనేసి చడామడ చడామడ పాయింట్ పాయింట్ కరెక్ట్ పాయింట్లు చెప్పి అట్ట కొట్టకుండా చంపద పైన చేయి పెట్టకుండా నొప్పి ఎలా తగులుతుందో ఆ విధంగా అయితే మన స్వప్నకి అయితే చూపించింది. మీ కంపెనీ పెడితే నాకు లాభమా, మేము బిల్డింగ్లు కట్టుకుంటామా, ఏం మాట్లాడుతా ఉన్నావు అక్క, అసలు రుద్రాణి గారితో చేరి 6 నెలలు సావాసం దోషం చేస్తే వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు అవుతారంటే వాళ్ళతో చేరి నువ్వు ఈ విధంగా తయారైనావు అనేసి మన స్వప్నకైతే చడామడ అయితే మన కావ్య అయితే వాయించింది. నెక్స్ట్ లెవెల్ ఎపిసోడ్ అనుకోండి, నెక్స్ట్ లెవెల్ ఎపిసోడ్ అయితే పడింది. అక్కడ అంతా చెప్పిన తర్వాత మన రాజు అయితే ఎక్స్ప్లెయిన్ చేశాడు. అంటే ఎన్ని రోజులన్నా ఉన్నాయి మన కింద, అంటే చైర్మన్ పోస్ట్ ఇచ్చినా కానీ చైర్మన్ పోస్ట్ అంటే అన్నిటికన్నా ఇంక వాళ్ళే టాప్, అంటే ఆ కంపెనీ స్థాపకుల్ని చైర్మన్ అంటారు. CEO post ఇచ్చినా యా పోస్ట్ అన్న ఇది నేను ఒకరి కింద పనిచేస్తాను, నన్ను తొక్కేయాలని చూస్తా అంటారు, నన్ను పైకి రానియాలనుకోవట్లేదు అనేసి మన రాహుల్ అయితే ఫీల్ అవుతా ఉంటాడు. ఆ ఫీలింగ్నెస్ తగ్గించాలనేసి నేను రాహుల్ పైన ఒక కొత్త కంపెనీ అయితే పెట్టాను. రాహుల్కి ఆ కంపెనీ ఇచ్చిన అంటే ఆ కంపెనీ కష్టపడి ఆ కంపెనీని ఎదిగి ఆ కంపెనీ డెవలప్ చేసుకొని అప్పుడు ఇంట్లో రాహుల్ పోయిన గౌరవాన్ని మళ్ళీ తీసుకురావాలి, సమాజంలో పోయిన గౌరవాన్ని తీసుకురావాలనేసి మన రాహుల్కి ఆ ప్రయత్నాలు అయితే నేను చేస్తాను అనేసి మన రాజు పెద్దరికంగా ఆలోచించడం మాత్రం నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పాను. తాతగారు కూడా అంటే తాతగారు ఆలోచించే విధానం ఏమంటే ఉమ్మడి కుటుంబం వేరే అయిపోతుందేమో, ఎక్కడ దూరం అయిపోతారు, నా అంటే ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క రెమ్మలాగా వెళ్ళిపోతారేమో అనేసి తాతగారు అయితే భయపడ్డారు. ఆ భయాన్ని కూడా మన రాజ్ కావ్య అయితే అక్కడ సమాధానం చెప్పేది మన ప్రోమోలో అయితే చూపించారు. ఈరోజు మాత్రం ఎపిసోడ్ చాలా చాలా సూపర్. అలాగే కీలకంగా మారిందని చెప్పాను కదా, కీలకంగా మారిందంటే అక్కడ మన రాహుల్ అయితే రుద్రాణి గారితో ఒక మాట చెప్తా ఉంటారు. రాహుల్ ఎంత పెద్ద తప్పు, సారీ రాజు ఎంత పెద్ద తప్పు చేశాడంటే అంత పెద్ద తప్పు చేశాడు, వాళ్ళని రోజు రోజుకి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని రోడ్డు పైన పడేస్తాను అంటున్నాడు. అక్కడ రాజు కావ్య ఉన్నంత వరకు వాళ్ళు పిల్లర్స్ లాగా ఆ ఇంటికి ఉన్నారు, స్టామినాగా ఉన్నారు. అలాగే చెట్టు మొదలు ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో ఆకులు అనేవి రాలుతూ ఉంటాయి, మళ్ళీ వస్తూ ఉంటాయి, కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఆ విధంగా అయితే మన రాజు కావ్య అయితే ఆ ఇంటికి నిలబడి ఎప్పటికీ కొత్త ఆకులు కొత్త కొమ్మలు వచ్చి అదొక సామ్రాజ్యం లాగా అదొక మహావృక్షం లాగా అయితే తయారు చేస్తారు. మీలాంటి పిల్ల బచ్చాలు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు అనేసి వాళ్ళైతే జస్ట్ సింపుల్గా తీసుకోండి. ఇన్ కేస్ ఏదైనా జరిగి రోడ్డు పైన పడ్డా కానీ మళ్ళీ మన కావ్యరాజ్ అయితే ఆ దుగ్గిరాల ఫ్యామిలీని కంటికి రెప్పలాగా చూసుకుంటారు. మీకు మాత్రం మాటిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తుంటాయి. అలాగే ఎపిసోడ్లో కూడా మంచి వీడియోస్ అయితే వస్తున్నాయి. Thank you so much, love you all, bye bye.